అందరికీ షలోం. ప్రార్థన. మహిమాన్వితుడవు, పరిశుద్ధుడవు, పవిత్రుడవు, నిన్న నేడు నిరంతరం ఏకరీతి గలవాడవు తండ్రి, సర్వసృష్టికర్తవైన తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించి వాక్యము ప్రకారముగా మా ప్ర మా ప్రవర్తనను, మా జీవితమును సరిచేసుకొని నీకు ప్రీతికరమైన జనాంగముగా నిలవబడుటకు మాకు సహాయము చేయమని, నీ యొక్క వాక్యమును మా హృదయంలో భద్రపరుచుకునే జ్ఞానమును మాకు అనుగ్రహించమని, నీ కృపను మాకు మీద మెండుగా కుమ్మరించమని ఈ మా మనలను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సియా నామమును అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నా పాప శిక్ష మ్రానుపై భరించినావయ్యా, నా దోషములను గ్రహించి క్షమించినావయ్యా, నా పాప శిక్ష మ్రానుపై భరించినావయ్యా, నా దోషములను గ్రహించి క్షమించినావయ్యా, నా దోషములను గ్రహించి నీవు క్షమించినావయ్యా. ఏ రీతి నీ రుణం తీర్చుకొందు యాషువా, ఏ రీతి నీ రుణం తీర్చుకొందు యాషువా, ఏ దిక్కులేని నన్ను ప్రేమించినావయ్యా, ఎంతో కృపను చూపి నన్ను దీవించినావయ్యా, ఏ రీతి నీ రుణం తీర్చుకొందు యాషువా, ఏ రీతి నీ రుణం ముందు యాషువ. రెండో సమూయేలు గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఒకటో వచనం నుంచి మనం ధ్యానించుకుంటున్నాం. దావీదు ఫిలిష్తీయులను ఓడించి మోతేగమ్మాను పట్టుకొనెను. మరియు మోయాబీయులను ఒక త్రాడు పొడవంత వారిని వదిలిపెట్టి వారిని దాసులుగా, మిగతా వారిని హతము చేసి వారిని దాసులుగా కప్పము కట్టించుకొని వారి చేత కప్పము కట్టించుకొనెను. అంతేకాదు, సోబారాజు రెహోబోను ఓడించి వంద గుర్రములను పట్టుకొని మిగతా వాటి గుర్రముల యొక్క నరములను తెగకొట్టించెను. దమస్కులోని సిరియనులు సోబారాజుకు సహాయానికి రాగా వారిని దాసులుగా చేసుకొని కప్పము కట్టించేవారు కట్టుకుచ్చుకొనెను. బెతహ బెరోతై రాజునందు విస్తారమైన ఇత్తడిని మరి దావీదు రాజు పట్టుకున్నట్లుగా ఈ అధ్యాయంలో మనం గమనించగలము. హమాతు రాజు తన కుమారుడితో కుమారుడైన యోరాముతో వెండి, బంగారు, ఇత్తడి వస్తువులను దావీదునకు కానుకలుగా మరి పంపగా, వీరందరి యొద్ద మరి దోచుకున్నటువంటి బంగారముతో ఇత్తడితో మరి వీటిని కలిపి అదోనే వారికి ప్రతిష్ఠించే కార్యక్రమము దావీదు చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత దావీదు ఉప్పు లోయలో పద్దెనిమిది వేల మందిని హతము చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. ఏదోమీయులను దాసులుగా చేసుకున్నట్లుగా మన అధ్యాయంలో చూస్తున్నాం. అయితే సెరూయా కుమారుడగు యోవాబు దావీ సైన్యాధి సైన్యాధిపతిగా, అహీలూదు కుమారుడు అహిటూబు కుమారుడు యెహోషాపాతు దస్తావేజుల మీద అధిపతిగా, అహిటూబు కుమారుడగు సాదోకు, అబ్యా అబ్యాతారు కుమారుడగు అహిమేలెకు ఇద్దరు కూడా యాజకులుగా, శెరాయా లేఖకుడుగా, యెహోయాదా కుమారుడు బెనాయా కెరేతీయులకును పెలేతీయులకును అధిపతిగా, దావీదు కుమారులు సభాముఖ్యులుగా ఉండి మరి రాజ్య పరిపాలన చేసినట్లుగా ఈ అధ్యాయంలో గమనించగలం. అటు విధముగా దావీదును హషేం వారు అనుదినము మరి అభివృద్ధి పరచుచు కాపాడుచున్నట్లుగా ఈ అధ్యయనం మనము గమనించగలం. ఆమేన్.